జేకేజీ న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటన ఏర్పాట్లను కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బుధవారం పరిశీలించారు. గురువారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులను పరిశీలించనున్నారు. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్టు ప్రాంతంలో కలెక్టర్ పర్యటించి ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు. భద్రతా ఏర్పాట్లపై ఎస్పీ దీపికా పాటిల్తో చర్చించారు. ఇప్పటికే నిర్మితమైన రన్వేపై ఏర్పాటు చేస్తున్న హెలీప్యాడ్ స్థలాన్ని ముందుగా కలెక్టర్ పరిశీలించారు. అక్కడి నుండి ఎక్స్పీరియన్స్ సెంటర్ వద్దకు చేరుకొని వివిధ శాఖల అధికారులతో మాట్లాడారు. ఈ పర్యటనలో ఎస్పీ దీపికా పాటిల్తో పాటు joint collector K Karthik, R D O M V Suryakala, Z P C E O Sridhar Raja, D M and H O doctor S Bhaskar Rao, police R and B అధికారులు, G M R airport project head Ramaraju, ఆ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
అంతే. ఇటు పక్కనేమో ఒక ఇరవై ఐదు చైర్లు ప్లస్ వరకు that's all అంతే, ఇంకేముంది? ఓకే, కాకుండా వాళ్ళకి ఏది బైక్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చి ప్రెస్ గిట్ల చేసేసి మళ్ళీ ఇటు మళ్ళీ ఇక్కడ చేసి పెడతారు. నేను చూస్తాను, ప్రతి చూస్తున్నాను కానీ పైన కన్స్ట్రక్షన్ చూడటం కాదు. ఏమి రామరాజు గారు, ఇది కొంచెం లెవెల్ చేసేయగలరా? చేసి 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 ఆ పిల్ల నేను చెప్తాను కదా, ఒకసారి లెవెల్ చేసి ఇక్కడ ఇక్కడ ఇది ఈ ఈ పాయింట్ ఇది మీ బండి ఉంది సారా, ఇది వెళ్ళి అందులో ప్రెస్ చేసేసి ఇక్కడ వచ్చి మాకు కానీ మంచిగా సరిపోతాను. మళ్ళీ మరీ దారుణం. ఇక్కడ వరకు ఇప్పుడు ఆయన ఇక్కడ వరకు వచ్చిన వాడు ఎంతో చూడకుండా వెళ్ళడు, డౌట్ లేదు. మళ్ళీ ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్ళి రాకూడదు.
The, the other thing is also close. Then we will have representation. This is corridor. Hundred percent. ఇది కూడా క్లోజ్. ఇది ఇప్పుడు exactly we are in corridor, twelve feet corridor. So this is completely only entrance entrance control police. Then C M, this is launch. The airport authority chairman, our business chairman, our business chairman, everybody will sit.